అలాగే పరమాత్మ మీద దృష్టి తిరిగిన వాడికి మిగతా విషయాల మీద దృష్టి ఉండదన్నారు. పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరము అరగునే సాంద్ర నిహారమునకు. స్వాతి చినుకు పడినప్పుడే చకోర పక్షి ఆ యొక్క నీటిని తాగడానికి ఇష్టపడుతుంది, కానీ మామూలుగా ప్రవహించే నీటిని తాగుతుందా? ఎప్పుడూ తాగదన్నారు. అలాగా ఏమండి గురువుగారు, నా మనసు అనేటటువంటిది ఉన్నదే అంబుజోదర పాదారవింద చింతనామృత చిత్తమత్తము ఏ రీతి ఇతరంబుగలుగ నేర్చు. అంబుజోదర పాదారవింద అమృతాపాన విశేషమత్త చిత్తము. భగవంతుడి యొక్క శ్రీపద్మముల మీద అమృతములు ఎవడైతే భావన చేస్తూ ఆస్వాదిస్తాడో వాడికి వేరే తుచ్చమైనటువంటి పానీయాల మీదకి దృష్టి వెళ్తుందా? భావాల మీదకి దృష్టి వెళ్తుందా? నా